Hi friends, welcome back to Anu's home. ఈరోజు టొమాటో పచ్చిపప్పు కర్రీ చేసుకుందాము. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పచ్చిపప్పు ఒక కప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు కూరగాయలు ఏం లేనప్పుడైనా కానీ ఒక 2-3 టమాటో ఉంటే సరిపోతాయి. ఇప్పుడు నేను ఒక 3 టమాటో కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ మరిగింది. ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా 2 వేయాలి. పచ్చిపప్పు కొంచెం వేయాలి. మామూలుగా పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర కొంచెం. ఇప్పుడు ఈ కాస్త వేగిన తర్వాత ఉల్లి ముక్కలు ఒక 2 కట్ చేసి పెట్టుకుంటే కొంచెం కూర కూడా ఎక్కువ వస్తుంది. మనకు కావాల్సినంత కొంచెం ఎక్కువ రావాలనుకుంటే ఉల్లి ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. గ్రేవీ కూడా వస్తుంది కదా. ఇవి కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం బయట కొన్నది కాకుండా ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది కూడా. కొంచెం పసుపు కూడా వేయాలి. కాస్త పసుపు వేస్తే కలర్ వస్తుంది, బాగా మంచి కలర్ ఉంటుంది, తెల్లగా లేకుండా ఉంటుంది. ఒంటికి కూడా మంచిదే కదా. పసుపు కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేస్తే చాలా బాగుంటుంది కలరు. ఇప్పుడు పచ్చిపప్పు, నానబెట్టిన పచ్చిపప్పు ఉన్నాయి కదా, అవి వేసి కొంచెం వేయించుకోవాలి. కాస్త మొత్తం కలిపేసాక కొంచెం మగ్గితే తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువైతే కష్టం కదా, కొంచెం చూసి తర్వాత వేసుకోవచ్చు సాలకపోతే. కాస్త మగ్గాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేద్దాం.
ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. అప్పుడప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఫంక్షన్లో కూడా చేస్తుంటారు ఇలాగే. బాగా మొత్తం కలిసేదాకా కలిపి మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతుంది, ఉడుకుతుంది. ముక్క మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ముక్క అలాగే ఉంటుంది. ఈ పచ్చిపప్పు కొంచెం ఉడికించి కూడా ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి కూడా చేసుకోవచ్చు. నేను ఇలాగే వేసేస్తున్నాను, పచ్చిపప్పే వేసేస్తున్నాను. త్వరగానే ఉడికిపోతాయి, నానబెట్టాం కదా. మళ్ళీ ఇప్పుడు కారం, సాంబార్ కారం కదా, కొంచెం కారం తక్కువగానే ఉంటుంది, అందుకే కొంచెం 2-3 స్పూన్లు వేస్తే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టించాలి. చూసారా, బాగా దగ్గరికి వచ్చింది, గ్రేవీలాగా కూడా అయింది కదా కర్రీ. ఇప్పుడు కొంచెం మసాలా వేద్దాము. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసినా కానీ కడుపులో మంట వస్తుంది. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. దేనిలోకైనా, రోటీలోకైనా కానీ రైస్లోకైనా కానీ బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు కర్రీ అయిపోయింది కదా, బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.